హలో మామ, నమస్తే. నేను మీ లోకల్ ఫిషర్‌మ్యాన్. ఈ రోజు అయితే మా లక్ చాలా చాలా బాగుంది. ఎందుకంటే ముందు ఒక సొరచేప వచ్చింది, మళ్ళీ ఇంకొక సొరచేప కూడా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎలా పడుతున్నామో. నేను ఎప్పుడు ఇంత లైవ్లోనైతే చూపించలేదు సొరచేప పట్టడం. నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. దానికి తాడు అనేది ఉరి ఎలా వేశారో, అలా ఉరి వేయకపోతే సొరచేప తాడు కటింగ్ చేసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. అందుకని సొరచేపకు ఉరి వేసి ఎలా కొడుతున్నారో చూడండి. అయితే ప్రతి ఒక్క సొరచేపకు కూడా అలానే ఉరేయాలి. ఫస్ట్ వీడియోలో కూడా నేను చూపించాను, చేపకి అలానే ఉరేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ అలానే ఉరేస్తున్నారు చూడండి. మా ఓడైతే ఎలా కొడుతున్నాడో. అలా కొట్టకుండా తెప్పలోకి ఎక్కించుకుంటే మాత్రం చాలా డేంజర్ అనమాట. చేప మనుషులు కరిచేసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సొరచేపలకి ఎందుకు ఇంత డిమాండ్ అంటే, సొరచేప రెక్కలు ఉన్నాయి కదా, ఆ రెక్కలతో క్యాప్సిల్స్ మీద ఉండే పై పొర తయారవుతుంది ఫ్రెండ్స్. అందుకే ఇంత డిమాండ్ అనమాట. కేజీ 200 నుంచి 300 దాకా ఇస్తున్నారు ఒక సొరచేప కేజీ. ఈ చేప 20,000 దాకా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.